మాది అనంతపురం జిల్లా, మాది కందుకూరు. ఈరోజు ఈ మహాయజ్ఞంలోకి వచ్చాము. అద్భుతంగా ఇక్కడ అన్నదానము బాగా జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరూ పల్లెల నుంచి కానీ పట్టణాల నుంచి కానీ చాలామంది వచ్చారు. ఇక్కడ కార్యక్రమం చాలా అద్భుతంగా జరుగుతూ ఉంది. ఈ తిరుపతి దేవస్థానము సన్నిధి కాబట్టి ఆ మహానుభావుని వెలుగులు, ఆ పత్రిసారి వెలుగులు, మహానుభావులు ఎంతోమంది ఇక్కడ మాస్టర్స్ వచ్చారు. ఆ మాస్టర్లు కూడా హైదరాబాద్ నుంచి అందరూ వచ్చి ఇక్కడ చాలా అద్భుతంగా నడిపిస్తున్నారు. వాళ్ళకు కృతజ్ఞతలు. ఈ pmc వాళ్ళు కూడా చాలా అద్భుతంగా ముందుకు సాగించు ఎన్నో ఎన్నో కార్యక్రమాలు ముందుకు నడిపిస్తున్నారు. ఆ అన్నప్రసాదం కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. వంటలు కూడా టిఫిన్ కానీ భోజన అన్నప్రసాదం కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. అందుకే ఈ ప్రసాదము అందరూ తిని అందరూ ధ్యానులు కావాలా, శాకాహారులు కావాలా, పిరమిడ్ మాస్టర్లు కావాలని నేను కోరుకుంటూ ఈ ప్రపంచమంతా కూడా ఈ యజ్ఞము అద్భుతంగా జరగాలని, ఎంతో శక్తివంతం తయారు కావాలని, అతి తొందరలో ఈ ప్రపంచమంతా మారిపోవాలని నా కృతజ్ఞతలు.